అందరికీ నమస్కారం. గత 3 రోజులుగా 28, 29, 30 తారీఖుల్లో మనకు మొంథా తుఫాన్ ఉందన్న హెచ్చరికలు కూడా వచ్చాయి. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్ నుంచి జాగ్రత్తలు తీసుకోమని కూడా అధికారులందరికీ కూడా, అటు జిల్లా కలెక్టర్లకి అలాగే నియోజకవర్గ అధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నాయకులము అందరం కలిసి అక్కడ తనియాలి బ్రిడ్జ్ దగ్గర అలాగే దొండకాలువ విజిట్ చేయడానికి కూడా వెళ్ళడం జరిగింది. ప్రస్తుతానికి ఎవరికి కూడా ఎలాంటి హాని జరగలేదు. అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉండి అంతా కూడా విజిట్ చేస్తూ అక్కడ సమాచారం కూడా మన ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి అందిస్తున్నారు. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ నియోజకవర్గంలో లేవు. ఈ ఒక్కరోజు ఇంకా జాగ్రత్తలు తీసుకునేలాగా అధికారులందరినీ కూడా కలిసి అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి మండలం ఎంఆర్ఓలు కానీ ఎంపీడీఓలు అందరూ కూడా అలర్ట్గానే ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా వెంటనే క్యాంప్ ఆఫీస్కి తెలియజేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మన నియోజకవర్గంలో ఈ తుఫాన్ వల్ల ఎలాంటి ప్రమాదాలు రాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాను. Thank you.